అందరికీ నమస్తే అండి, welcome to Buttabomma Bhojanam. ఏంటి కొడవలి పట్టుకొని welcome చెప్తున్నా అనుకుంటున్నారా? మరి మా చేలో ఉన్నానండి, కొడవలితో చాలా పని ఉంది. ఈరోజు పాలకూర స్పెషల్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే పాలకూర మడి దగ్గరికి వచ్చాను. ఆర్గానిక్గా పండినటువంటి పంట, చిన్నగా చిన్న మడి వేశానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎటువంటి మందు లేకుండా పండుతుంది, కమ్మగా ఉంటుంది. కానీ ఏం చేద్దాం చెప్పండి? పాలకూర పప్పు చేద్దామా, పాలకూర బుర్జీ చేద్దామా, లేకపోతే మేతి పాలక్ చేద్దామా, పాలక్ పరోటా చేద్దామా, పాలక్ రైస్ చేద్దామా, ఏం చేద్దాం, పాలక్ బజ్జీ చేద్దామా? కొన్ని వందల వెరైటీస్ చేయొచ్చు పాలకూరతో. అండ్ ఎంత మంచిది, బోల్డ్ అంత కాల్షియము, ఐరన్, what not కదా. ముందైతే పాలకూర తెంపుదామండి. రెడీ? ఇలా లేత లేత పాలకూర ఇలా కొయ్యాలన్నమాట, ఓకేనా? ఆకుకూర ఎంత తింటే అంత మంచిది, అందంగా జుట్టు రాలకుండా ఉంటుంది, కళ్ళు బ్యూటిఫుల్గా అన్ని ప్రపంచాన్ని చాలా అందంగా చూస్తాయి, కళ్ళజోళ్ళు లేకుండా, అండ్ నాజుగ్గా తయారవుతారు ఇలా ఆకుకూరలు ఎక్కువగా తింటే. చాలు పాలకూర. ఇంకా మిగతా కూరగాయలు తెంపుకుందామా? పదండి. ఇది నా ప్రాణం ఎక్కడుందండి, కొత్తిమీర. నా సగం బాడీ కొత్తిమీరతోనే తయారై ఉంటుందండి, అంత తింటాను కొత్తిమీర. ఈ మడంతా నాకే. My God, దీనికి కొడవలతో పని లేదు, కొంచెం ఇలా తెంపుకోవాలన్నమాట. కొంచెం కొడవలతో ఇలా అంటే ఒక్కసారి తీసామంటే మళ్ళీ కొత్తగా వేసుకోవడమే. ఏం లేదండి, ధనియాల్ని గట్టిగా నలిపేసి జల్లేస్తే వచ్చేస్తుంది. పచ్చిమిరపకాయలు తెంపుకుందాం, చాలు మనకి ప్రస్తుతానికి. ఓకే, పాలకూరతో స్పెషల్ ఎగ్ కర్రీ చేద్దామండి. పాలకూర మన తోటలో కోసుకొచ్చాం కదా, పాలకూర, కొత్తిమీర, మెంతికూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ మన తోటలోవి, ఓకేనా? సో అద్భుతమైన రుచి వస్తాయి, మొత్తం ఆర్గానిక్తో వండుతున్నాను. అయితే ఈ ఎపిసోడ్ నేను బ్యాచిలర్స్కి డెడికేట్ చేస్తున్నానండి.
ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఏదేదో ప్రాంతాలకు వచ్చి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ, కొంతమంది చదువుకుంటూ, కొంతమంది హాస్టల్లో ఉంటూ పాపం ఫుడ్ కోసం ముప్ప తిప్పలు పడుతుంటారు. వాళ్ళకు ఒక చిన్నపాటి కిచెన్ సెటప్ ఉంటుంది కానీ వండుకోవడానికి ఓపిక ఉండదు, అంత రుచిగా కుదరదని. సో అలాంటి వాళ్ళ కోసం ఇదైతే బ్యూటిఫుల్ రెసిపీ అండి. ఎందుకంటే అందరికీ కోడిగుడ్డు ఇష్టం కదా, కొంచెం హెల్దీగా ఎగ్ బుర్జీ చేసుకుంటే అది క్షణాల మీద అయిపోతే ఎక్కడా దొరకని రుచితో దొరికితే పండగ కదండి. సో బ్యాచిలర్స్ మీరు పండగ చేసుకోవడానికి రెడీగా ఉండండి. Bachelor special palak egg bhurji మీకోసమే చేస్తున్నాను. అందరూ తినొచ్చు, బట్ ఇది బ్యాచిలర్ స్పెషల్ because ఎక్కడున్నా వండుకోవచ్చు. ఓకే, మన తోటలోది లేత పాలకూర అండి. మీకు పాలకూర ఎక్కడ దొరికినా తీసుకోండి, ముదురైనా పర్వాలేదు, కొంచెం కాడలు తీసేయండి. ఓకేనా, బాగా ముదురుగా ఉంటాయి. ఇది లేతది కాబట్టి నేను కట్ చేసుకున్నాను, ఒక బంచ్ తీసుకున్నాను. ఓకేనా, సో సన్నగా తరుక్కుందాం. ముదురుగా ఉంటే మాత్రం కాడలు తీసేసేయండి. ఓకేనా, వాటితో సూప్ చేసుకోండి పడేయకుండా. ఓకే, కొద్దిగా ముదిరిన కాడలు తీసేస్తున్నా. ఓకే, ఒక హోల్ బంచ్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఒకవేళ కొంచెం ఎగ్గెగ్గగా కావాలనుకుంటే కొంచెం పాలకూర తక్కువ వేసుకోండి, పర్వాలేదు మాకు ఫుల్ పాలక్తో ఉండాలి అనుకుంటే కొంచెం పాలక్ ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం సరిసమానంగా వేస్తాను అనుకోండి. ఓకేనా, నాకు కొంచెం పాలక్ ఇష్టం కూడా, అందుకని ఇంకొక చిన్న బంచ్. అలా సన్నగా తరిగిన పాలకూరని ఒక గిన్నెలోకి తీసుకుందాం. శుభ్రంగా కడగండి, ఎంత కడిగినా ఇసుక వచ్చేస్తూ ఉంటుంది. ఓకే, ఆ ఇసుక వల్లే అందరూ అనుకుంటారు పాలకూర తింటే స్టోన్స్ వస్తాయి అది ఇదని. సరిగ్గా కడగకపోతే స్టోన్స్ వస్తాయని. పాలకూర తింటే రావు, పాలకూర తింటే కాల్షియం పడుతుంది మనకి. ఇప్పుడు మెంతికూర అండి, మీకు దొరుకుతుందా మార్కెట్లో ఇలాంటి మెంతికూర? చిన్న మెంతికూర ఉంటుంది, పెద్ద మెంతికూర ఉంటుంది, మా తోటలో ఉంటుంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. సో దీన్ని కొంచెం కాడలు తీసేసి, సో బ్యాచిలర్స్ది కాబట్టి ఎక్కువ శ్రమ అక్కర్లేదు, ఇలా పట్టుకోండి, ఉల్టా పట్టుకోండి మేతిని, వచ్చేస్తుంది. ఇలా అంటే రాదు, మళ్ళీ ఇలా ఉల్టా పట్టుకోండి, సి ఈజీగా వచ్చేస్తుంది. సో ముందు కొనలు అలా లేతగా ఉన్న వాళ్ళ తుంచుకోండి, ఇలా ఈ కాడలు తీసేయండి. సన్నటి చిన్న మెంతికూర దొరికినా కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే అది కొంచెము సరిగ్గా కట్ చేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. సో ఈ మెంతికూరను కూడా మనం సన్నగా తరుక్కుందామండి. కాడలు తీసేసాను, లేత లేత కాడలు, ఆకులు వేసాను. ఓకేనా, చిన్న మెంతికూర దొరికితే దాన్ని డైరెక్ట్గా కట్ చేసి వేసుకోవచ్చు. ఓకే, అంతే. ఇది ఒక బంచ్. Then మనకు కావాల్సింది ఒక బంచ్ కొత్తిమీర. ఓకే, దీన్ని కూడా సన్నగా తరుక్కోండి. ఒక 4-5 పచ్చిమిర్చి అండి. దాదాపు నేను 10-12 గుడ్లతో పొరటు వేస్తాను ఇప్పుడు. సో ఒక 4-5 పచ్చిమిర్చి వేసాను, మళ్ళీ కారం కూడా వేస్తాం. ఓకేనా? ఇక స్టవ్ వెలిగించేద్దాం. అందరి ఇళ్ళలో ఉంటుంది కదా ఇలాంటి గిన్నె, ఏదో ఒక గిన్నె తీసుకోండి, ఏదైనా ఒక ముక్కుడు తీసుకోండి, పెట్టుకోండి. అయితే కొంచెం ఫ్లాట్ సర్ఫేస్ ఉంది పెడితే గుడ్డు గుడ్డుగా ఉండొచ్చండి ఈ కూరని. ఓకేనా? This is Buttabomma special palak egg curry. Okay, so కొంచెం ఆమ్లెట్ కర్రీలా ఉంటుంది, అలా రావాలి, గుడ్డు గుడ్డుగా ఉండాలి, డెలిషియస్గా ఉండాలనుకుంటే ఇలాంటి ఫ్లాట్ సర్ఫేస్ ఉన్నటువంటి గిన్నె తీసుకోండి. కొంచెం గిన్నె వేడవగానే ఆయిల్ పోసేద్దాం. ఓకే, ఒక 12 గుడ్లతో కూర వండుతున్నాను నేను, కాబట్టి ఇదిగో ఒక కప్ అనుకోండి, ఒక పెద్ద గరిటెడు నూనె వేసాను. ఓకేనా? అంతే. ఇప్పుడు ఇంకా సింపుల్ అండి, టక్ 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 అయిపోతుంది చూడండి. జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా ఇంట్లో, లేకపోతే కొంచెం తెచ్చిపెట్టుకోండి. కొద్దిగా జీలకర్ర ఒక టీ స్పూన్ అనుకోండి, కొద్దిగా ఆవాలు ఒక టీ స్పూన్ ఆవాలు. అవి అలా చిటపట్లు ఆడగానే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు వాటిని వేసేద్దాం. Then అవి కొంచెం చిటపట్లు ఆడుతున్నాయి అనగానే కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2-3 ఆనియన్స్, కొలత లేదండి, మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలి, ఎక్కువ గుజ్జు గుజ్జు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి ఆనియన్. ఓకేనా? సో ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేశాను 12 గుడ్లకి. వీటిని ఫ్రై చేద్దాం. ఒక టిప్ కూడా ఉంది, కొంచెం తొందరగా ఫ్రై అయిపోవాలి, తొందరగా ఆకలి వేసేస్తుంది, తొందరగా ఆఫీస్కి పరిగెత్తాలి, లేకపోతే బిజీగా ఉన్నాం అనుకుంటే కొంచెం ఉప్పు వేయండి. కొంచెం ఆనియన్లో ఇలా సాల్ట్ వేసింది, తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్ దోరగా వేగిపోయింది కదండి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేద్దాం, ఒక టేబుల్ స్పూన్, ఎందుకంటే మనం 12 గుడ్లు కూర వండుతున్నాం కదా, సో ఒక టేబుల్ స్పూన్ పడుతుంది. అండ్ కొద్దిగా గార్లిక్ పేస్ట్, ఎక్స్ట్రా గార్లిక్ వేస్తే టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో ఇంకొక టేబుల్ స్పూన్ గార్లిక్ పేస్ట్. దీన్ని మిక్స్ చేసుకుందాం. ఒక 4 చిటికలు అనుకోండి, ఓకేనా, 12 గుడ్లకి. సో ఒక టీ స్పూన్ పసుపు, దీంట్లోనే తగినంత కారం, ఉప్పు, మసాలా కూడా వేసేద్దామండి. కాస్త పసుపు వేగింది అనగానే, సో మీరు కారం కనుక ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి. ఓకేనా? అందరూ తినొచ్చు, తృప్తిగా తినొచ్చు. Like this. Half teaspoon కారం, కొద్దిగా గరం మసాలా హాఫ్ టీ స్పూన్, కొద్దిగా మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్. ఈ టైంలోనే రుచికి తగినంత ఉప్పు వేద్దామండి, సాల్ట్ వేద్దాం. వీటన్నింటినీ కలుపుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అండ్ కొత్తిమీర సగం ఇప్పుడు వేద్దాం, సగం చివరిన వేద్దామండి. కొంచెం కొత్తిమీర వేసాను. మెంతికూర పూర్తిగా వేగిపోవాలి ఈ ఉల్లిపాయలు. సో మెంతికూర కొత్తిమీర బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేద్దాం. ఇలా పండుగా ఉన్నవి తీసుకోండి, ఎందుకంటే ఇంకా టమాటోస్ ఇస్తాయి పులుపుని, ఇంకేమి ఇవ్వవు. మనం చింతపండు యాడ్ చేయము. సో టమాటోస్ని చిన్నగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కూరలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసేద్దాం. సో బాగా కలిపేద్దామండి. టమాటా మొత్తం మగ్గిపోవాలన్నమాట. హెల్త్కి హెల్త్, రుచికి రుచి. ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. అన్ని వేగిపోయాయంటే గుడ్డు కొట్టేయడం. చూడండి, ఈ టైంలో మనం పాలక్ యాడ్ చేయాలి, చివరిన యాడ్ చేయాలి. పాలక్ ఎక్కువగా ఉడికిపోకూడదు, ఓకేనా? మెంతికూర ఉడికినట్టు ఉడకకూడదు, కొంచెం అలా ఆ కలర్ టెక్స్చర్ మారకూడదు అనమాట, ఓకేనా? సో ఈ టైంలో టమాటా కొంచెం మగ్గిపోయింది కదా, ఈ టైంలో పాలక్ యాడ్ చేద్దాం. ఇదా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా పాలకూర, ఇది వేసేద్దాం. తొందరగా ఉడికిపోతుందండి, ముందు ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు. కొన్ని వెజిటబుల్స్ ఓవర్ కుక్ చేస్తే దాని న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ వెళ్ళిపోతాయండి, టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ కర్రీకి కొంచెం పాలక్ అలా అంటే 80% ఉడికిపోతే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Try this way.
చూడండి, పాలక్ మెత్తబడిపోయింది, అంటే కలర్ పూర్తిగా చేంజ్ అవ్వలేదండి, ఇంకా గ్రీన్ కలర్ కనిపిస్తూనే ఉంది. ఓకేనా, కొంచెం మెత్తబడిపోయింది, చక్కగా ఉడికింది. ఓకే, 80% ఉడికిపోయింది. ఈ టైంలో మనము సిమ్ పెట్టేద్దామండి. సిమ్ పెట్టేసి మీకు కూర పర్ఫెక్ట్గా ఎగ్గెగ్గా కావాలి, గుడ్డు గుడ్డుగా కావాలి అనుకుంటే జస్ట్ టెక్నిక్ అండి. ఒక ఈ కప్లో, ఇంత చిన్న కప్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నా, అది కూడా నేను సెంటర్లో వేస్తున్నా చూడండి, అంతే. అలా వేసి అదొక్క పొంగు రానిద్దాం. చూసారా, ఆ వాటర్ ఎందుకు యాడ్ చేసామంటే జస్ట్ కొంచెం ఆ గ్రేవీ రావడం కోసం అంతే, ఎందుకంటే ఆ గుడ్డుని కరెక్ట్గా హోల్డ్ చేయడం కోసం అన్నమాట. అదొక టెక్నిక్ అంతే. ఓకే, సో ఈ టెక్స్చర్లో ఉంది కదా, ఇప్పుడు సన్నటి సెగ పెట్టి గుడ్లు వేసుకుందాం. ఓకేనా, గుడ్లు కూడా కొంచెం టెక్నిక్తో వేయాలి, చూపిస్తాం. ఇలా మెల్లగా కర్రీని జరుపుకుంటూ ఆ గ్యాప్స్లో గుడ్డు కొట్టండి. అండ్ ఖచ్చితంగా సన్నటి సెగే ఉండాలండి, లేదంటే బర్న్ అయిపోతుంది కిందంతా, ఉడకదు, మీకు ఎగ్గి ఎగ్గి కర్రీ అవ్వదు. ఓకే, ఇలా జాగ్రత్తగా అట్లా ప్లేస్ చేయండి గుడ్డుని. ఓ 12 గుడ్లు కొట్టాం కదండి, సన్నటి సెగ మీద దాదాపు ఒక 5 నిమిషాలు దాన్ని డిస్టర్బ్ చేయొద్దండి. అండ్ ఖచ్చితంగా మీరు వండుతున్నటువంటి గిన్నె కాస్త దలసరిగా ఉండాలి, పల్చడిది అయితే కింద అడుగు మాడిపోతుంది. ఓకేనా, అదొక్కటి జాగ్రత్త పడండి. మూత పెట్టేస్తున్నా, ఒక్క 5 నిమిషాలు చాలా సన్నటి సిమ్లో ఉడకాలన్నమాట. Let this get cooked. ఒక నలుగురు ఉన్నారు మీ దగ్గర అంటే మీ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒకరు ఉల్లిపాయలు కోసి, ఒకరు కొత్తిమీర మెంతికూర పాలకూర కోసారంటే ఫినిష్ అయిపోయినట్టే కూర, పెద్ద ఏమీ లేదు. గరం మసాలా ఉంటుంది, ధనియా పొడి దొరుకుతుంది, ఉప్పు కారం ఎలాగో ఉంటుంది కదా, క్షణాల మీద అయిపోతుంది. అండ్ ఈ కర్రీ మీకు మీ కిచెన్లో తప్పితే ఇంకెక్కడ దొరకదు అంత టేస్టీగా. రైట్, చపాతీస్తో తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. అండ్ దీన్ని మీరు వేడివేడి అన్నంలో కొంచెం బటర్ వేసి ఈ కర్రీని ఆ రైస్తో కలిపేశారంటే ఎగ్ పాలక్ రైస్ అయిపోతుంది. సో గుడ్డు కొట్టిన తర్వాత అండి ఇంకంత ఇంకేం లేదు, సన్నటి సెగ మీద ఉడకనివ్వడమే, చివరికి దానిపైన కొత్తిమీర జల్లడమే అంతే. ఓకేనా, కాకపోతే కొంచెం పేషెంట్గా ఉండాలి. సన్నగా ఉడికితే మీకు ఎగ్ ఎగ్గా వస్తుంది, లేదంటే మీకు బుర్జీలాగా అయిపోతుంది అనమాట. అంటే చిన్న చిన్న పీసెస్ అవుతాయి. సో దానికంటే ఇలా బాగుంటుంది. Try this way. Okay, మధ్య మధ్యలో ఎడ్జెస్ని కలుపుకోండి. I show you a piece.
Look at this. So కచ్చమిచ్చ కలిపేయకండి, ఇలా స్మూత్గా వంట కూడా కాస్త ప్రేమగా పేషెంట్గా చేయాలండి, అప్పుడే కుదురుతుంది. సో చూసారా, జస్ట్ ఇలా ఏదైనా ఒక పట్టకార తీసుకుని జస్ట్ విగిలెట్, కొంచెం గిన్నెని ఇలా ఇలా విగిల్ చేయండి, కదపండి అంతే. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం, ఓకేనా? టెక్స్చర్ చూడండి, పర్ఫెక్ట్ palak egg curry రెడీగా ఉందండి. కొత్తిమీర వేసి దించేయడమే, ఓకేనా? కొంచెం వేయండి, అది కూడా స్ప్రింకిల్ చేయండి అంతే. Just take some, just sprinkle it. తినకముందు కడుపు నిండుతుందిరా బాబోయ్. ఇప్పుడు వీలైతే చపాతి లేదా వేడివేడి అన్నం అంతే లాగించేయండి. ఒకవేళ వేడి అన్నం రెడీగా ఉంటే దాన్ని దీన్ని కలిపి మిక్స్ చేశారంటే పాలక్ ఎగ్ రైస్ కూడా అయిపోతుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. This is ready, let's try this now. Palak egg curry, జొన్న రొట్టె, కొంచెం రొట్టె చించుకుని గుడ్డు గుడ్డుగా కూర పెట్టుకుని మీరు రోల్ చేసుకుని కూడా తినొచ్చు. రోల్ చేసుకుని ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా. నెక్స్ట్ లెవెల్ ఉంటుందబ్బా, సో డివైన్ అండి. You just try it. కోడిగుడ్డు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ ఇది one of their favourite dish అయిపోతుంది. నాకు చాలా చాలా ఇష్టం, because one of the tastiest and healthiest. మీరు ప్రోటీన్ వెళ్తుంది, అట్ the same time కావాల్సినంత ఐరన్ వెళ్తుంది, B12 వెళ్తుంది, వైటమిన్ ఏ వెళ్తుంది. You know this curry ఎగ్స్లో allrounder అని చెప్పొచ్చు. ఎగ్ కర్రీస్లో ఆల్రౌండర్ కర్రీ ఇది. Very beautiful, very tasty. Seriously as it is నేను చెప్పిన ఫార్ములా ఫాలో అయ్యి మీరు వండండి. తర్వాత టేస్ట్ చేసిన తర్వాతే కమెంట్ చేయండి, టేస్ట్ చేసిన తర్వాతే సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ చేసిన తర్వాతే just love it. Okay, thank you for watching. Keep loving me and keep loving healthy food. Bye, take care.